ప్రజలకి అంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చే విధంగా, స్టూడెంట్స్ నుంచి వ్యతిరేకత వచ్చే విధంగా, ఎస్ ఇది ప్రభుత్వ భూమి అంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి కన్విన్స్ చేసి దానికి సంబంధించి సున్నితమైన అంశాల విషయంలో నిర్ణయం తీసుకునేటువంటి దానికి ఏకపక్షంగా వెళ్లకుండా ఒక కన్విన్సింగ్ ధోరణిలో వెళ్తే బాగుండేది అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. ఆ కోణంలో చూడకూడదా కాంగ్రెస్ పార్టీ విషయంలో?
లేదండి, ఈ భూములను రక్షించిందే కాంగ్రెస్ పార్టీ. ఈ భూములను తిరిగి స్వాధీనపరచుకొని ఏదైతే అక్రమార్కుల స్వాధీనంలోకి వెళ్ళొద్దు, ప్రభుత్వ భూమి ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. సరే, విద్యార్థులకు ఉపయోగపడితే రేపు ఏదైతే హెచ్యు విద్యార్థుల యూనివర్సిటీ విద్యార్థులకి ఒక భూమి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
దీన్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చేస్తున్నటువంటి ఉద్యమం కాదు ఇది. ఇది బీఆర్ఎస్ పని లేని కార్యకర్తలు చేస్తున్నటువంటి కేటీఆర్ గారు ఒక అడ్డు ఏమంటారు తప్పుదో పట్టియడానికి చేస్తున్నటువంటి ఒక కార్యక్రమమే ఇది. 2-3 రోజుల్లో మీకు దీనిపైన పూర్తిగా కూడా స్పష్టత వస్తది.
ఎస్.
ఎవరు భూములను కబ్జా చేసిండ్రు, ఎవరి హయాంలో భూములు కబ్జా జరిగినాయి, ఎవరి హయాంలో భూములు ఎవరి హయాంలో బహుళ అంతస్తుల బిల్డింగ్లకు 100 ఫీట్ల రోడ్ ఇచ్చిండ్రు, ఎవరి హయాంలో వందల ఎకరాల కబ్జా జరిగినాయో రాబోయే రోజుల్లో పూర్తిగా కూడా అన్ని బయటికి వచ్చేటటువంటి పరిస్థితి.
ఓకే.
అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను రెచ్చగొట్టేటటువంటి విషయమే తప్ప కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఒక ప్రజాస్వామికంగా పాలించే పార్టీ తప్ప గతంలో
అంటే ఎస్ శ్యాంప్రసాద్ గారు, ప్రజల్లో మాత్రం ఎస్ ఒక నిమిషం, ప్రజల్లో మాత్రం ఒక భావన అయితే వెళుతోంది. ఎందుకు ఆ స్థాయిలో ఒక తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా కాంట్రవర్సీ అవుతున్నాయి, సంప్రదించట్లేదా, లేకపోతే ప్రజల వ్యతిరేకత వస్తుందనేది వారు ఎక్కడా కూడా గమనించట్లేదా, కోర్టులు కూడా స్వయంగా జోక్యం చేసుకొని దానికి సంబంధించి మీరు తీసుకున్నటువంటి డెసిషన్స్ ఈ విధంగా ఉండకూడదు, రాంగ్ అని చెప్పేటువంటి పరిస్థితులకి కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయింది అని అంటే ప్రజలని మెప్పించేటువంటి నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ తీసుకోవట్లేదని రకరకాల విమర్శలు అయితే ఉన్నాయి. ఒకసారి మాట్లాడదాం. Paila Krishna Reddy గారు, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు, వారు కూడా ఉన్నారు, వారితో కూడా ఒకసారి మాట్లాడదాం. కృష్ణారెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
హెచ్సియు విషయంలో కంపల్సరిగా మేము సరైనటువంటి సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాం, ఎక్కడా కూడా దీనికి సంబంధించి వ్యతిరేకత రాకుండా పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగానే భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటి ఒక మాట ఏంటి, ఎలా ఉండబోతుందంటారు? అసలు భారతీయ జనతా పార్టీ ఎలా చూస్తుంది?
ముందుగా మీకు, I news ప్రేక్షకులకు, ఈ చర్చా వేదికల్లో పాల్గొంటున్న అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, రేవంత్ రెడ్డి గారి పాలనను మనము బేరీజ్ వేసుకుంటూ ఒక్కొక్క అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ హెచ్సిఈ ఉంది కాబట్టి ఫస్ట్ ఆ టాపిక్ తీసుకుందాం, దాని తర్వాత హైడ్రాకి వెళ్దాం.
Yes please.
తర్వాత అవినీతి, గత ప్రభుత్వం మీద అవినీతి ఆరోపణలు చేసిండ్రు, వాటి మీద ఏం జరిగిందనేది ప్రతి అంశానికి వెళ్దాం.
Yes.
రేవంత్ రెడ్డి గారి పాలన ఆయన మాటల్లోనే మనం మాట్లాడుకుందాం. ఆయన ప్రభుత్వానికి వచ్చింది, ముఖ్యమంత్రి పదవికి వచ్చుకుంది, ఆయన తొక్కుకుంటా వచ్చిండు అన్నాడు.
ఇలా పాలన చేస్తుంది కూడా ప్రజలను దొక్కుంటూ, గెలిపించిన ప్రజలను నాశనం పడుతూ, ప్రజా అవసరాలను తీర్చుకుంటా, ప్రజల మీద శత్రుత్వాన్ని పెంచుకొని తొక్కుకుంటా రాజకీయం చేస్తున్నాడు. ప్రజలను హత్య చేస్తున్నాడు, స్టూడెంట్స్ను. నిన్న మొన్న అశోక్ నగర్లో గ్రూప్ 1 గ్రూప్ విషయంలో ధర్నాలో పాల్గొన్న అమ్మాయిని పోలీసులతోటి వేధించుకుంటే ఆమె సూసైడ్ చేసుకుంటే ఒక 3 days 4 days ముందే బయటపడ్డది ఆ అమ్మాయిది. హత్యలు చేసుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ ఢిల్లీకి కప్పం కట్టడానికి ఎక్కడి నుంచి డబ్బులు నెలకు 100-200 కోట్లు ఢిల్లీకి కప్పం కట్టాలి, నా ముఖ్యమంత్రి సీటు ఎలా పైలం కట్టు ఉంచుకోవాలనే ధ్యాస తప్ప రేవంత్ రెడ్డి గారికి ఆయన చేస్తున్న పని మీద ఎక్కడ కూడా క్లారిటీ లేదు. ఇప్పుడు ఇందాక మన శ్యాంప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు, మంచి ముచ్చట్లు చెప్తున్నాడు. అయ్యా అది గవర్నమెంట్దే కదా, హెచ్సిఈ అటానమస్ ఏదైనా మన ఆధ్వర్యంలోనే ఉన్నట్టు. రెండో అంశము, మీరు ప్రభుత్వానిదే అయింది అనుకోండి, తప్పులేదు, ప్రభుత్వం తీసుకునాల్సింది ఉంది. ఇదే హాలిడేస్ రోజు పోవడం ఎందుకు? రాత్రికి రాత్రి బుల్డోజర్లు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? రాత్రికి రాత్రి అంతమంది పోలీసులను పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడున్న విద్యార్థి సంఘాలను కన్వీనియన్స్ చేసి మీరు వెళ్ళాల్సింది, వాళ్ళని అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది దోపిడీదారులు దొంగదారులు చేసే పనిలాగానే మీ ప్రభుత్వం చేస్తుంది. హైడ్రా విషయంలోదే అదే పోయింది. హైడ్రా విషయంలో పారదర్శక అన్నారు, ఎక్కడున్నది? Lake view guest, lake view villas ఎన్ని ఉన్నాయి, హైరేస్ బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి, అందులో ఒక్కటన్నా గూలగొట్టారా? బీద వాళ్ళయి అడగలేని పరిస్థితి ఉన్నాయి. మీ ముఖ్యమంత్రికి మీ ముఖ్యమంత్రి బ్రదర్స్కు కప్పం కట్టనోళ్ళయే బిల్డర్లై గూలగొట్టిండ్రు తప్ప వాళ్ళ కప్పం కట్టినోళ్ళయి ఏ ఒక్క బిల్డింగ్ కానీ ఒక హైరేస్ బిల్డింగ్ కానీ కూలగొట్టలేరని నేను చెప్తున్నాను. ఈ చర్చా వేదిక ద్వారా ఎక్కడికంటే అక్కడికి రావచ్చు, మాట్లాడగలుగుతాం. ఇంకొక అంశము, ప్రతిదీ కాళేశ్వరం విషయం పోయింది. ఇప్పుడు ఈ హెచ్సి విషయంలోనైతే బాగా దౌర్జన్యం చేస్తున్నారు. ఇది ప్రైవేట్ వ్యక్తులకు అంటగట్టడానికే ప్రభుత్వ భూమి అని చెప్పేసి లాగి రేపు పొద్దున మేము వేలం పాటలు అమ్ముకోవడానికి ఇక తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి దాకా కూడా మూసీ నది పెట్టేసి అంబర్పేట పోలీస్ భూములు ఎట్లా అమ్ముకుందాం అనుకున్నారో అలాగే రేస్ కోర్స్ భూములు ఎట్లా అమ్ముకుందామని రేవంత్ రెడ్డి గారు అది ప్లాన్ చేస్తే ఆ ప్లాన్ కొంత బెడిచి కొట్టుట్లా మళ్ళా ఆయన ఆలోచన ఏ యూనివర్సిటీ ఉన్నాయి, ఏ ఎక్కడ భూములు ఉన్నాయి, వాటి మీద ఎలా లాక్కొని అమ్ముకోవాలి, ఢిల్లీ కప్పం కట్టాలి, ఆయన సంపాదన పెట్టుకోవాలి అనేదే ఉంది. ప్రభుత్వం పాలన లేదు, ప్రజాపాలన లేదు, ప్రజల గురించి ఆలోచన లేదు. ఆయన తోటి ఉన్న ఆయన సొంత పార్టీలో ఉన్న నాయకులను ఎలా తొక్కుకుంటూ వచ్చిండో అలాగే గెలిపించిన ప్రజలను కూడా తొక్కుకుంటూ హత్యలు చేసుకుంటూ పాలన చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇది తొందరగా, ఎంత తొందరగా విమర్శించుకుంటే అంత మంచిది. లేకుంటే కనుక ఇది ప్రజా ఉద్యమం కనుక స్టార్ట్ అయితే కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉండయి. ఇప్పటికే ఎమ్మెల్యేలు, మంత్రులు, వారి పార్టీ నాయకులు అనేటోళ్ళు
అంటే రేవంత్ రెడ్డి కొన్ని బాధ్యతల్ని కూడా భారతీయ జనతా పార్టీ మీద పెట్టారు కదా రాష్ట్రానికి సంబంధించి. అటు కూడా భారతీయ జనతా పార్టీ మీద కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయని కూడా మధ్యలో ఒకసారి అప్పుడప్పుడు కూడా వారు గుర్తు చేస్తూ ఉంటారు. దాన్ని ఎలా చూడాలంటారు?
ఏవి గుర్తు చేసినా
రాష్ట్రానికి రావాల్సిన
ప్లీజ్ శ్యాంప్రసాద్ గారు వారిని కంప్లీట్ చేయండి.
ఒకటండి, మీరు
కృష్ణారెడ్డి గారిని మాట్లాడండి. ఎస్.
ఒక్క నిమిషం అండి, మీరు బట్టగాల్చి మీదేయడం తప్ప మీ ప్రభుత్వంలో క్యాబినెటే లేదు. ఒక్క మినిస్టర్ మీ రేవంత్ రెడ్డి గారి దగ్గరనే 8 శాఖలు పెట్టుకున్నారు. దానికి అనాఫిషియల్గా శాఖలుగా ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళ బ్రదర్స్ పాలన చేస్తున్నారు. ఏ మంత్రి సహకరిస్తలేడు. ఈయనను ముఖ్యమంత్రిగానే మీ పార్టీ నాయకులు గుర్తిస్తలేరు. అసెంబ్లీలో చూసినాము, బయట వచ్చినాము, ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడంటే అధికారులు భయపడాలి, మంత్రులు భయపడాలి. మంత్రులు వస్తూ ఉంటే ముఖ్యమంత్రి పక్కకు జరుగుతుంటే అది మనము కొన్ని భాషలలో మాట్లాడలేము, ఎందుకంటే చర్చ వేదికలలో ప్రజలు మాట్లాడుకుంటున్నారు, గ్రామాలలో మాట్లాడుకుంటున్నారు. వారు చూసిన ముఖ్యమంత్రిలో ఏ ముఖ్యమంత్రి ఇంత దౌర్భాగ్యం లేదు, ఇంత గౌరవం లేని ముఖ్యమంత్రిని ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి గారు చూస్తున్నామంటారు. అంటే ఎందుకు గౌరవం ఇస్తారు ఉన్నారు అనేది కూడా ఒక అంశము. అదేంటంటే సరి అయిన వ్యక్తి కాదు, చీకటి రాజకీయాలు నడిపేటోడు, అవినీతి పరుడు, అక్రమాలు చేస్తున్నాడు.
ఎస్. అంటే ఒకసారి ఫైనల్గా కృష్ణారెడ్డి గారు శ్యాంప్రసాద్ గారి version.
వాళ్ళకు ఒక్క నిమిషం
Yes yes please.
వాళ్ళకు విలువిచ్చేది ఏముందని చెప్పేసి వాళ్ళ సహచరుల మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్నారు.
Yes
కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. తెలంగాణలో ఎప్పుడైనా చాలా గౌరవ మర్యాదలకు ఒక పోస్ట్ ఉన్నా కానీ, ఒక పెద్ద మనిషికి కానీ చాలా గౌరవ మర్యాదలు ఉంటాయి.
yes
అది పొడగొడుతున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రేవంత్ రెడ్డి.
yes.